కాంగ్రెస్ పార్టీ పథకాలు ఎగ్గొట్టే కార్యక్రమాలు మొదలుపెట్టిందని భారాస కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ విమర్శించారు. ఆదివారం అచ్చంపేటలో జరిగిన నాగర్ కర్నూలు ఎంపీ నియోజకవర్గ సన్నాహక భేటీలో ఆయన మాట్లాడారు. కేసీఆర్ తెలంగాణపై ప్రేమ ఉన్నవారు గ్రామాల్లో లక్షలాది మంది ఉన్నారని, పదవులు రాలేదని నాయకులకు ఉండొచ్చు కానీ కార్యకర్తలకు లేదన్నారు. వారిని నాయకులు ఏడాది పాటు కాపాడుకోవాలని, మిగతా 4 ఏళ్లు కార్యకర్తలే నాయకులను కాపాడుతారన్నారు. పాలమూరు పథకానికి జాతీయ హోదా ఇస్తామని మోడీ నమ్మబలికారని అన్నారు. 10 ఏళ్లైనా జాతీయ హోదా ఇవ్వలేదన్నారు. కర్ణాటకలో అప్పర్ భద్రా ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇచ్చారని, కృష్ణా నదిపై ప్రాజెక్టులను కాంగ్రెస్ కేఆర్ఎంబీకి అప్పగించిందన్నారు. ప్రాజెక్టులను ఢిల్లీ చేతిలో పెట్టారని, వేసవి కాలం రాకముందే మంచినీటి సమస్య మొదలైందన్నారు. ఎక్కడ కోల్పోతే తిరిగి అక్కడే సాధించుకోవాలని అన్నారు. అచ్చంపేటలో పూర్వ వైభవం సాధించుకోవాలని కేసీఆర్ నాయకత్వంలో 14 ఏళ్లు ఉద్యమం చేశామన్నారు. అనంతరం 10 ఏళ్లు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని, 24 ఏళ్లు 100 కిలోమీటర్ల వేగంతో కారు జోరుగా వెళ్లిందన్నారు. ఇప్పుడు కారు సర్వీస్కు మాత్రమే వెళ్ళింది, మళ్లీ తిరిగొస్తుందన్నారు. బాలరాజుకు భారాస పూర్తిగా అండగా ఉందని కేటీఆర్ తెలిపారు.